Trinity, the School of Learning, Day and Residential, Nursery to Class 10 CBSE with IIT NEET Foundation, 10 acres campus, holistic development, Saleh Nagar, Jagityal Road, Karimnagar. Admissions open.
Breaking news చూస్తున్నాం. టీచర్కి విద్యార్థుల తల్లిదండ్రులు దేహశుద్ధి చేశారు. ఆడపిల్లల పట్ల అసభ్యంగా ప్రవర్తించినట్లుగా తెలుస్తోంది. ఉపాధ్యాయుడు వెంకయ్యపై గతంలో కూడా ఆరోపణలు వచ్చినట్లుగా తెలుస్తోంది. నెల్లూరు జిల్లా వరికుంటపాడులో ఈ ఘటన చోటు చేసుకుంది. ఇటీవలే ఓ స్టూడెంట్ను లాడ్జికి తీసుకెళ్లినట్లుగా కూడా ఆరోపణలు వస్తున్నాయి. ఇదే విషయంపై వెంగయ్యను తల్లిదండ్రులు నిలదీసినట్లుగా తెలుస్తోంది. నిర్లక్ష్యంగా సమాధానం చెప్పడంతో దేహశుద్ధి చేశారు మహిళలు. తప్పించుకుని ఆ టీచర్ ఇప్పుడు పారిపోయినట్లుగా కూడా తెలుస్తోంది. నెల్లూరు జిల్లా వరికుంటపాడు మండలం తూర్పు బోయమడుగు గ్రామంలో స్కూల్ టీచర్కు విద్యార్థుల తల్లిదండ్రులు దేహశుద్ధి చేశారు. ఆడపిల్లల పట్ల నీచంగా ప్రవర్తించినట్లుగా తెలుస్తోంది. ఇటీవలే ఓ విద్యార్థిని లాడ్జికి తీసుకెళ్లినట్లుగా కూడా టీచర్ వెంకయ్యపై ఆరోపణలు వచ్చాయి. అయితే విషయం తెలుసుకున్న తల్లిదండ్రులతో పాటు గ్రామస్తులు పాఠశాల వద్దకు చేరుకోవడం జరిగింది. ఇదే విషయంపై టీచర్ వెంకయ్యను కూడా నిలదీయడం జరిగింది. అయితే అతను చాలా నిర్లక్ష్యంగా సమాధానం చెప్పడంతో కోపంతో ఊగిపోయిన విద్యార్థుల పేరెంట్స్ కూడా టీచర్కు దేహశుద్ధి చేయడం జరిగింది. అయితే వారి దాడి నుంచి తప్పించుకున్న ఉపాధ్యాయుడు స్కూల్ గోడ దూకి పారిపోయినట్లుగా తెలుస్తోంది. ఈ సమాచారంతో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసునైతే నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి అక్కడున్న కొంతమంది మహిళలు మాట్లాడే ప్రయత్నం చేశారు. వారు ఏం మాట్లాడుతున్నారు ఒకసారి వినే ప్రయత్నం చేద్దాం.
తూర్పు బోయమడుగు పాఠశాలలో విద్యా కమిటీ నెంబర్ నేను. ఈరోజు వెంగయ్య సార్ అనే అతను ఎస్టీ అమ్మాయిని ఒక అమ్మాయిని తీసుకొని పోయి గందరగోళం అయి ఉంటే మేము పేరెంట్స్ అడగటానికి వెళ్ళాము. వెళ్తే మీ పాపని దేశం సంతోషించండి అని మా మేము కలబడి మమ్మల్ని ఇనప రాడ్లు తీసుకొని పొడవ పోయేసరికి గ్రామస్తులందరూ గలబా చేశారు. అతను పరారయ్యాడు.
ఎస్, అక్కడ విద్యా కమిటీ మెంబర్ అని కూడా ఆమె చెప్తున్నారు. మేము ఆయన్ని క్వశ్చన్ చేసినప్పుడు కూడా ఇంకా మీ పిల్లల్ని తీసుకుపోలేదు, సంతోషించండి అని కూడా ఆయన ఒక దరిద్రమైన ఆన్సర్ ఇచ్చినట్లుగా కూడా ఆవిడ చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. గతంలో కూడా ఈ వెంకయ్యపై చాలా కేసులు ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. వాళ్ళు చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇదే నేపథ్యంలో అక్కడ ఆడవాళ్ళందరూ కూడా దేహశుద్ధి చేసిన పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఆయన అక్కడి నుంచి పారిపోయారు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని అంటూ ఉంటారు. అంటే స్టూడెంట్స్ ఎక్కువ కూడా చదువుకున్న రోజులు కూడా చాలా వరకు గురువులతోనే ఉంటూ ఉంటారు. వాళ్ళే విద్యాబుద్ధులు నేర్పిస్తారు. మనకు ఒక క్రమశిక్షణ కూడా స్కూల్కి వెళ్తేనే అలవడుతుంది. అంటే కనిపించే దేవుడిగా కూడా గురువుని భావిస్తూ ఉంటాం. ఈరోజు ఆ గురువులే ఈరోజు చాలా దరిద్రమైన కార్యక్రమాలు చేసి కార్యకలాపాలకు కూడా పాల్పడుతున్న సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి. విద్యాబుద్ధులు నేర్పించాల్సిన టీచర్స్ అందరూ కూడా ఈరోజు చాలా దరిద్రమైన పద్ధతులు నేర్పిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. టీచర్లే ఒక రకంగా క్రూరంగా బిహేవ్ చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ మధ్య కాలంలో బ్యాడ్ టచ్ ఏది, గుడ్ టచ్ ఏది అనేది కూడా స్కూల్స్లో నేర్పిస్తున్న సిచ్యువేషన్కి వచ్చిన నేపథ్యంలో టీచర్సే ఈ విధంగా చేస్తే వీటికి ఎండ్ ఎక్కడ పడుతుంది? దీనికి సంబంధించి కూడా మహిళా సంఘాలు కావచ్చు చాలా వరకు కూడా అవేర్నెస్ అయితే క్రియేట్ చేస్తున్న పరిస్థితులు మనకి చాలా వరకు కనిపిస్తున్నాయి. ఇదే నేపథ్యంలోనే నెల్లూరు జిల్లా వరికుంటపాడు మండలం తూర్పు బోయమడుగు గ్రామంలో కూడా స్కూల్ టీచర్కు విద్యార్థులు తల్లిదండ్రులు దేహశుద్ధి చేశారు. ఆడపిల్లల పట్ల టీచర్ వెంగయ్య అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నాడని ఇటీవలే ఓ విద్యార్థిని లాడ్జికి తీసుకెళ్లినట్లు కూడా టీచర్ వెంగయ్యపై ఆరోపణలు వచ్చాయి. అయితే విషయం తెలుసుకున్న తల్లిదండ్రులతో పాటు గ్రామస్తులు పాఠశాల వద్దకు చేరుకున్నారు. ఇదే విషయంపై టీచర్ వెంగయ్యను కూడా నిలదీయడం జరిగింది. అయితే అతను చాలా నిర్లక్ష్యంగా సమాధానం చెప్పడంతో కోపంతో ఊగిపోయిన విద్యార్థులు తల్లిదండ్రులు టీచర్కు దేహశుద్ధి కూడా చేయడం జరిగింది. అయితే వారి దాడి నుంచి తప్పించుకున్న ఉపాధ్యాయుడు స్కూల్ గోడ దూకి పారిపోయాడు. సమాచారంతో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.